ఈరోజు మనం ఒక హిస్టారికల్ డేకి శ్రీకారం చుట్టాం. కొత్త ప్రభుత్వం వచ్చి పన్నెండో తారీఖు ఒక సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరం కంటే ముందే ఒక విజన్ తయారు చేసుకున్నాం. మనందరికీ స్వాతంత్రం వచ్చి హండ్రెడ్ ఇయర్స్ పూర్తి చేసుకునే సందర్భం రెండు వేల నలభై ఏడు. దీనికోసం భారతదేశం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో Viksit Bharat two zero four seven ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేశారు.
ఆంధ్రప్రదేశ్‌లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర రాజధాని విజయవాడలో జూన్ పన్నెండున సుపరిపాలన స్వర్ణాంధ్ర పేరుతో ఒక గొప్ప వేడుక జరగనుంది. ఈ కార్యక్రమం రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం మరియు సమగ్ర పాలన దిశగా కూటమి ప్రభుత్వం చేపట్టిన చర్యలను ప్రజల ముందుకు తీసుకురావడానికి ఒక వేదికగా నిలవనుంది. ఈ వేడుకలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు, ఎమ్మెల్యేలు మరియు ఉన్నతాధికారులు పాల్గొంటున్నారు. Swarnandhra vision twenty forty seven లక్ష్యంతో పేదరికం లేని సమాజాన్ని నిర్మించడం, ఆర్థిక అసమానతలను తగ్గించడం మరియు రాష్ట్రాన్ని సమృద్ధిగా తీర్చిదిద్దడం ఈ కార్యక్రమం ప్రధాన ఎజెండా. పోరంకి మురళీ రిసార్ట్స్ లో సాయంత్రం ఐదు గంటలకు జరిగే ఈ కార్యక్రమం రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు నెరవేర్చేందుకు కూటమి ప్రభుత్వం చేస్తున్న కృషిని ప్రతిబింబిస్తూ ఆంధ్రప్రదేశ్ ను స్వర్ణయుగంలోకి తీసుకెళ్లే దిశగా ఒక మైలురాయిగా నిలవనుంది. దీనికి సంబంధించి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఏమన్నారో విందామా?
జూన్ పన్నెండో తారీఖుకి దాదాపు కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, BJP, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో సంవత్సర కాలం పూర్తి చేసుకున్నటువంటి ఒక మంచి ప్రభుత్వం. గాడి తప్పిన వ్యవస్థల్ని, విధ్వంసానికి గురైనటువంటి రాష్ట్రాన్ని, రాష్ట్రానికి రాజధాని లేనటువంటి రాష్ట్రాన్ని, పరిశ్రమలు పారిపోయినటువంటి పరిస్థితి నుంచి, ప్రాజెక్టులు నిర్వీర్యమైపోయినటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజున మళ్ళీ తిరిగి పునర్వైభవాన్ని, రాజధానిని తెచ్చుకోవాల్సినటువంటి అవసరం, ప్రాజెక్టులను పూర్తి చేసుకోవాల్సిన అవసరం. ఈ ప్రాజెక్టుల్లో కూడా జీవనాడి అయినటువంటి పోలవరం ప్రాజెక్ట్ని ఎప్పుడైతే పూర్తి చేసుకుంటామో నదుల అనుసంధానం అనే భావనకి మనం నాంది పలికిన వాళ్ళు అవుతాం అనేది నా ఉద్దేశం. అదేవిధంగా పరిశ్రమలు ఏ ఉద్దేశంతో అయితే కూటమి ప్రభుత్వానికి నాయకత్వం ఇచ్చారో ఈ రాష్ట్ర ప్రజలు, కని విని ఎరగనటువంటి రీతిలో ఇచ్చినటువంటి నాయకత్వాన్ని, వారి యొక్క విశ్వాసాన్ని, నమ్మకాన్ని వమ్ము చేయకుండా పరిశ్రమలు తీసుకురావాల్సినటువంటి బాధ్యత.
పరిశ్రమల ద్వారా ఉపాధిని కల్పించాల్సినటువంటి లక్ష్యం, దాని ద్వారా ఉత్పాదకను పెంచి వనరులను సమీకరించుకొని తద్వారా అభివృద్ధిని సోపానం వేసుకుంటూ ఈ రోజున ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం. ఇది చాలా సాహసోపేతమైనటువంటి అంశం. కానీ నమ్మకం, విశ్వాసం ఈరోజు ప్రజలు మన మీద ఉంచారు. అంతటి భారీ విజయాన్ని ఇచ్చినటువంటి ప్రజలకి మనం ప్రతి అంశాన్ని కూడా ఏదైతే చెప్పామో సంక్షేమం, అదేవిధంగా అభివృద్ధి, ఈ రెండు కూడా సాధించాలంటే మనం ఏ ఏ వనరుల్ని సమీకరించుకోవాలి, కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ. అదేవిధంగా ప్రతి ఒక్క రూపాయి కూడా పారదర్శకతతో, బాధ్యతతో కూడినటువంటి ఆలోచన చేసి అది ఎవరికి దక్కాలో వాళ్ళకి దక్కేలాగా చేసినప్పుడే ఈ యొక్క ప్రజల యొక్క విశ్వాసాన్ని, నమ్మకాన్ని చూరుకుంటామని చెప్పి నా ఆలోచన. ఆ నేపథ్యంలోనే ఈ రోజున సంక్షేమాన్ని ఒక పక్కన, అభివృద్ధిని ఇంకో పక్కన, సామాజిక అంశాలను కూడా సూచిస్తూ ఉన్నాం. ఆ రకంగా ఈ రోజున అన్నింటినీ కూడా మనం ప్రజలు ఏదైతే ఆశిస్తూ ఉన్నారో ఈ యొక్క కూటమి నాయకత్వం నుంచి దాన్ని విస్మరించకుండా దాన్ని అమలు చేసే ప్రతి అంశంలో కూడా ఈ రోజున మన లక్ష్యాన్ని, గమ్యాన్ని చేరటానికి ఎంతో సమర్థతతో కూడినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున is a brand అంబాసిడర్గా ఆంధ్రప్రదేశ్కి ఎస్టాబ్లిష్ అయ్యాడు. అంటే ఆయన ఒక విజనరీ, ఇందులో డిస్ప్యూట్ ఏం లేదు. ఆనాడు పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదులో విజన్ టూ థౌజండ్ ట్వంటీ డాక్యుమెంట్ని ప్రకటించినప్పుడు చాలామంది ఆశ్చర్యపడ్డారు. ఒక బీయింగ్ ఏ ఫెడరల్ సిస్టంలో ఒక స్టేటు ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేసి దాన్ని రీచ్ అవ్వగలదా without having any support from central అని చెప్పి. But it was proved. ఈరోజు నాలుగు మీనాలతో కూడిన చార్మినార్ హైదరాబాద్ అనేది చూపించే దానికి బదులు ఈ రోజున హైదరాబాద్ అంటే హైటెక్ సిటీని చూపించే దానికి సృష్టికర్త, రూపశిల్పి ఎవరంటే చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్పుకోక తప్పదు. అదేవిధంగా ఈ రోజున two thousand forty seven Andhra Pradesh, ఏమైనా వికసిత్ భారత్, ఈ రెండు డబుల్ ఇంజన్తో ఈ రోజున కన్స్ట్రక్టివ్ కాన్సెప్ట్తో ఈ రోజున ప్రతిదీ కూడా ప్రజల్లో అభివృద్ధి చెందాలి, జీడిపి పెరగాలి, దాన్ని పెరగాలంటే వనరులన్నింటినీ సమీకరించాలి. ఏ రకంగా సమీకరించగలం, వాళ్ళు పీ ఫోర్ అని చెప్పి people and public and private participation కాన్సెప్ట్ని లింకప్ చేస్తూ ఆ రోజున జన్మభూమి అంటే ఎవరు దాన్ని ఏదో అవహేళనగా మాట్లాడినటువంటి, అంతేకాకుండా మనందరం గుర్తు తెచ్చుకోవాలి, ఆ రోజున ఆయన వరల్డ్ బ్యాంక్ జీతగాడు అని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఐఎంఎఫ్కి ఆయన తలవంచేశాడన్నారు. ఇవాళ ఏ రాష్ట్రం, ఈ భారతదేశం కాదు ప్రపంచం మొత్తం కూడా ఈ రోజున వరల్డ్ బ్యాంకు వైపు చూస్తున్నటువంటి సందర్భాన్ని మీకు చేస్తాను. అసలు we pave the way, మనం మార్గదర్శకులం. సామాజిక అంశాల్లో మనం మార్గదర్శకులం, సంక్షేమ అంశాల్లో మనం మార్గదర్శకులం, అభివృద్ధి కూడా ఎట్లా చేయొచ్చు అనే దానికి మనం మార్గదర్శకులం. ఆ రకంగా దేశానికి ఈ రోజున దిక్సూచి అక్షరమాలలోనే కాకుండా అభివృద్ధి వైపు కూడా, సంక్షేమం వైపు కూడా, ఏ వైపు చూసినా కూడా అది ఆంధ్రప్రదేశ్ అనే భావం స్ఫురించేలాగా ఈనాడు పాలన జరుగుతూ ఉంది. విధ్వంసానికి గురైన వ్యవస్థలన్నీ గాడి తప్పిన వాటిలన్నింటినీ గాడిలో పెట్టుకుంటూ ఈ రోజున సమాజానికి పగ, ద్వేషం, కక్ష, కార్పణ్యాలు కాదు, సంక్షేమం, అభివృద్ధి, సమ్మిళిత అభివృద్ధి, సమన్వయం, శాంతి, అదేవిధంగా లౌకికవాదాన్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్ళటమే ఈ ప్రభుత్వం యొక్క ధ్యేయం అని చెప్పి ఆ రకంగా ఈ సంవత్సర కాలం ఎన్నో ఎదురు గాళ్ళు వీచినా కూడా అన్నిటిని కూడా మలుచుకొని రాజకీయపరంగా వీటిలన్నింటినీ కూడా అధిగమించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటమే నా ధ్యేయంగా ఈ సంవత్సర కాలం పనిచేసినటువంటి ఈ కూటమి నాయకత్వానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం మరియు సమగ్ర పాలన దిశగా కూటమి ప్రభుత్వం చేపట్టిన చర్యలను ప్రజలకు వివరించేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన విషయం మనకు తెలిసిందే. సో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్ఫూర్తిదాయకమైన మాటలతో Swarnandhra vision twenty forty seven లక్ష్యంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై ఆంధ్రప్రదేశ్ ను ప్రపంచ పటంలో అగ్రస్థానంలో నిలపడానికి కలిసి కృషి చేద్దాం. సుపరిపాలనతో సమృద్ధి భవిష్యత్తు సాకారం చేయడమే మనం సంకల్పం చేసుకుని ముందుకు సాగుదాం. So all the best.